పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు అయితగోని జనార్దన్ గౌడ్ డిమాండ్ చేశారు. స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుండా ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల విద్యార్థులను విద్యకు దూరం చేస్తోందని మండిపడ్డారు. ఆదివారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాజకీయాలకే పరిమితమై విద్యార్థులను పట్టించుకోవడం లేదని విమర్శించారు. స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడంతో కాలేజీల యాజమాన్యాలు విద్యార్థులకు టీసీలు, మెమోలు ఇవ్వకుండా వారి జీవితాలతో చెలగాటమాడుతున్నాయని అన్నారు. బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకు దూరం కావాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. పేద విద్యార్థులు చదువుకు దూరం కావద్దనే ఉద్దేశంతో దివంగత నేత రాజశేఖర రెడ్డి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని తీసుకువచ్చారని, దీంతో పేదలందరూ ఉన్నత చదువులు చదివారని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేయడానికి కుట్రలు చేస్తోందని ఆరోపించారు. ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేస్తే ఊరుకునేది లేదని, ప్రభుత్వంపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరించారు. మీడియా సమావేశంలో బీసీ యువజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు కారింగ నరేష్ గౌడ్, కన్నబోయిన రంజిత్ యాదవ్, జక్కల రమేష్, ఆవుల ప్రశాంత్, సతీష్, పృథ్వీరాజ్, రాకేష్, గణేష్, నిఖిల తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్లని తక్షణమే విడుదల చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ విద్యార్థి సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఐదు వేల కోట్ల బకాయిల్ని పెండింగ్లో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాజకీయాలకే పరిమితమై విద్యార్థులని ఏమాత్రం పట్టించుకోకుండా వారి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. విద్యార్థులు డిగ్రీలు అయిపోయి, బీటెక్లు అయిపోయి, పీజీలు అయిపోయి దాదాపు ఆరు నెలలు ఏడు నెలలు గడుస్తూ ఉన్నా ఇప్పటి వరకు వారికి వాళ్ళ మెమోలు ఇవ్వడం లేదు కాలేజ్ యాజమాన్యం. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతోటి చెలగాటం ఆడుతుంది. మరి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు చదువుకు దూరం కావాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరిస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి సీఎం రాజశేఖర రెడ్డి గారు పేద విద్యార్థులు చదువుకు దూరం కావద్దని చెప్పి ఆ రోజు ఆర్ కృష్ణయ్య గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమును తీసుకొచ్చి ప్రతి పేదవాడు కూడా చదువుకోవాలి, పై చదువులకు పోవాలి, ప్రతి ఒక్కరు కూడా చదువు అర్హత ఉండాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చి పెడితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ని ఏ విధంగా ఎత్తివేయాలని చెప్పి చూస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. పేద విద్యార్థులు చదువుకోవాలంటే ఈరోజు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఏడ తీసుకొచ్చి కడతారు? ఒక విధంగా ఫీజులని నియంత్రించలేకపోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రైవేట్ యూనివర్సిటీలు చేస్తూ ఉన్నారు, లక్షల లక్షల రూపాయలు దోసుకున్నా సపోర్ట్ చేయట్లేరు. మరి పేద విద్యార్థి ఏ విధంగా చదువుకుంటారు? ఈరోజు ఇంజనీరింగ్ చేయాలంటే దాదాపు ముప్పై లక్షల రూపాయలు కట్టాల్సి వస్తుంది ప్రైవేట్ కాలేజీలో, ప్రైవేట్ యూనివర్సిటీలో. మరి వీటి అన్నింటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం బడ్జెట్లో విద్యకు ఫస్టే కేటాయించి విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, మెస్ ఛార్జీలను కానివ్వండి విడుదల చేసిన తర్వాతనే మిగతా కాంట్రాక్ట్లకు కానీ వేరే రిజర్వాయర్లకు కానివ్వండి వాటన్నిటికి పెట్టుబడి పెట్టుకోవాలి. కానీ విద్యార్థులకు కేటాయించకుండా భావితరాలకు ఉపయోగపడే విద్యార్థులని విస్మరించి రాష్ట్ర ప్రభుత్వం ఏం సాధించాలనుకుంటుందో అర్థం కావడం లేదు. మరి విద్యార్థుల గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే రేపు జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్లను విడుదల చేయాలి. అదేవిధంగా ప్రైవేట్ కాలేజీలు రేపు ఫస్ట్ వరకు చూసి వారు కూడా కాలేజీలు మూసివేస్తాం, బంద్ చేస్తాం అని చెప్పి హెచ్చరించడం జరిగింది. ఒకసారి రెండుసార్లు నమ్మిరు మీ మాటలు, మాయ మాటల్ని, ఇకపై నమ్మరు. మీరు నిధులను విడుదల చేసిన తర్వాతనే కాలేజీలు తెరుస్తారు. వారికి మా బీసీ విద్యార్థి సంఘం తరఫున సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు మన ఫీజు రియంబర్స్మెంట్ గురించి బీసీ విద్యార్థి సంఘం యువజన సంఘం తరపు వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడున్న ప్రభుత్వము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారము విద్యార్థులకు ఉద్యోగాలని ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే తొందరగా ఇస్తామని, అదేవిధంగా స్కాలర్షిప్లు పెంచుతామని ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీల ప్రకారము మన ప్రభుత్వము ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఇప్పుడు బీసీ హాస్టళ్లలో కానీ ప్రైవేటు కాలేజీల్లో కానీ హాస్టళ్లలో కానీ విద్యార్థులకు చదువుకోవడానికి వారికి నిత్య అవసరాలకు అనుగుణంగా అన్నిటికీ ఇబ్బంది జరుగుతున్నది. ప్రభుత్వము వెంటనే ఈ విద్యార్థుల సమస్యలు పరిష్కరించి వాళ్ళకి స్కాలర్షిప్లు వెంటనే వేయాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఏము కొనబోయినా ఏం తినబోయినా ఏ వస్తువులు తీసుకోపోయినా కూడా చాలా రేట్లు పెరిగినాయి. ఆ రేట్లకు అనుగుణంగా ఇప్పుడు విద్యార్థులకు స్కాలర్షిప్లు పెంచి ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలలో కూడా స్కాలర్షిప్ల మీద చదువుతున్న విద్యార్థులకు స్కాలర్షిప్లు విడుదల చేయక ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు, పేద విద్యార్థుల తల్లిదండ్రులు ఆ స్కాలర్షిప్ బోను మిగతా పైసలు కట్టడానికి కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితులు, ఉన్న స్కాలర్షిపే రాలేదు, ఇది కూడా ఇయ్యండి మేము ఎట్లా విద్యార్థులకు చదువు చెప్పానని ప్రైవేట్ కాలేజీల వాళ్ళు, బీసీ హాస్టళ్ళ వాళ్ళు, ప్లస్ గురుకుల ఉన్న కాంట్రాక్ట్ పట్టిన విద్యార్థులకు ఫుడ్ సప్లై చేసే వాళ్ళకు కూడా బిల్లులు పడక వాళ్ళు ఇచ్చే నిత్యావసర సరుకులకు కూడా ఇబ్బంది జరుగుతున్నది. ఏ హాస్టల్లో చూసుకున్నా ఏ కాలేజీలు చూసుకున్నా ఈ రియంబర్స్ రాక విద్యార్థుల పరిస్థితి ఘోరంగా ఉంది. విద్యార్థులను కేవలం ఎలక్షన్ డబ్బులు ఓటర్ యంత్రంగా వాడుతున్నారు కానీ గెలిచినాక విద్యార్థులకు ఏం విద్య నాణ్యత ఇవ్వాలి ఏంది అనేది వాళ్ళు చెప్పలేకపోతున్నారు, వాళ్ళకు సదుపాయం చేయలేకపోతున్నారు. స్కాలర్షిప్లు యథావిధిగా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం విద్యార్థులకు వెంటనే మంజూరు చేయాలని బీసీ విద్యార్థి యువజన సంఘంకి వెళ్ళి మనవి చేస్తున్నాము.